ఇక్కడ చూడండి, ఇటువైపు వచ్చినాను అనమాట. అమ్మవారి ఒక్క నిమిషం నేను చూపిస్తాను. ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు చూడండి, అక్కడ దాకా వచ్చినానండి. ఇక్కడ మంటపం చూపిస్తాను చూడండి. తర్వాత ఆ ఎదురుగా ఆ అమ్మవారి ఉద్యానవనం పుష్ప ప్రదర్శన అని ఉంది. మరి అక్కడ ఫోన్ అలో చేస్తారో కెమెరా తెలీదు, చూస్తాను నేను. ఇక్కడ ద్వారం లక్ష్మి గారు పాడుతున్నారండి. ఉయ్యాల సేవకు ద్వారం లక్ష్మి గారి పాట ఈరోజు. ఇక్కడ మీకు గోపుర దర్శనం, శిఖర దర్శనం చేయిస్తాను చూడండి. ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఇదిగోండి అమ్మవారి శిఖర దర్శనం చేసుకోండి. అంటే రాలేని వాళ్ళ కోసం నేను అదే పనిగా లైవ్ చేస్తున్నానండి, లేకుంటే నేను చూసేసి నేను వెళ్ళిపోవచ్చు. కానీ బ్రహ్మోత్సవాలు కదా, అమ్మవారి శిఖర దర్శనం అన్న అందరు చేసుకుంటారని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇక్కడంతా దేదీప్యమానంగా వెలిగిపోతుందండి, చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. చాలా డిసిప్లిన్డ్గా పెట్టినారు, ఎక్కడికక్కడ చెక్కలు కంట్రోళ్ళు అన్నీ కూడా. కాకపోతే నేను వచ్చి గంట అయినా కూడా నేను దర్శనానికి పోలేకపోయినాను. విఐపీస్ వచ్చినారు, ఈఓ గారు వాళ్ళు వచ్చినారు, అందువల్ల అంత సెక్యూరిటీ ఉంటుంది కదా, సో ఎక్కడెక్కడ ఆపేస్తున్నారు.
శ్రీమాత్రే నమః. ఇంకా చీకటి పడుతుందండి, నేను బయలుదేరుతాను. ఇంకా ఇక్కడితో నేను ఈ వీడియో ఆపుతానండి. మీరందరూ కూడా నా ఛానల్ చూసి నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. మిమ్మల్ని మీకు అందరికీ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి కృప మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. సరే అండి, మీరు ఇంతసేపు నా ఛానల్ చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పద్మావతి దేవి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీ పైన ఉంటుంది. ఇంకా నేను ఈరోజు నడిచి వచ్చి తిరుచానూరుకి వచ్చినా కూడా దర్శన భాగ్యం అయితే కలగలేదు. విఐపీలు వచ్చినారు కాబట్టి చాలాసేపు అక్కడ బంద్ చేసేస్తున్నారు. కనుక నేను ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను అండి, చీకటి పడింది కాబట్టి. మళ్ళీ ఎప్పుడైనా అమ్మ అనుగ్రహం ఉంటే నేను తప్పకుండా మామూలుగా వచ్చి ఆటోలోనో స్కూటీలోనో వచ్చి దర్శనం చేసుకుంటాను. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.
ఉండే ఉండే పని ఉండిపోవాలి.